Best folk singer female Bikshamamma గారు, రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ. పాట కూడా వినాలని అందరూ ఎదురు చూస్తున్నారు.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. ఎన్నీళ్ళు సన్నీళ్ళు ఏకము చేసినము సానమడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. మల్లెలు మాలలు నీకోసం తెచ్చినము అలంకరించంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా.
Thank you అమ్మా, thank you, thank you so much.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో మేము రాజుగారు విలువ నంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మో టుంగుటియాల పంపె గోలుకొండ ఎల్లమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ మేము రాజుగారు విలువ నంపే రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో మేము రాజుగారు విలువ నంపే రేణుకెళ్ళమ్మ. పనవటి రాజులో రేణుకెళ్ళమ్మో పట్టు చీరలే తెచ్చమా తల్లి రావమ్మ. ఉత్తరము రాజులో రేణుకెళ్ళమ్మో ముక్కు పుడకలే పంపెమా తల్లి రావమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో మేము రాజుగారు విలువ నంపే రేణుకెళ్ళమ్మ.
సూపర్ అమ్మా, thank you, thank you so much. Jury special award కేటగిరీలో నుంచి విహా గారు, playback singer for Vinara Samba. Congratulations to Viha గారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా Padmamohana అవార్డ్స్ వారికి నన్ను గుర్తించినందుకు thank you, thank you so much. ఇది నా మొదటి అవార్డ్. సినిమాల్లో పాటలు పాడితేనే అవార్డ్స్ వస్తాయేమో అనుకునేదాన్ని. యూట్యూబ్లో పాట పాటలు వచ్చినా కూడా గుర్తిస్తారు అని నాకు ఇప్పుడే అర్థమైంది. Thank you so much sir, మీరు కాల్ చేసి అవార్డు వచ్చింది అని చెప్పినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇది ఇప్పుడు ఇద్దరి కాంబినేషన్లో ఆ పాట పాడితే వినాలని ఉంది మా అందరికీ.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. మల్లెలు మాలలు నీకోసం తెచ్చినము అలంకరించంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. ఎన్నీళ్ళు సెన్నీళ్ళు సానము చేయంగా లెగరా సాం
నీ భాష ఏందయ్యా, నీ ఆశ ఏందయ్యా, మా గోస నీకు సమజ ఏది ఎట్టా శివయ్యా. నీ ఊరు ఏందయ్యా, అసలు పేరు ఏందయ్యా, ఏ ఊరికెళ్ళిన కండ్ల ముందు ఉంటావు శివయ్యా. Thank you so much. Thank you all.
పరమశివుడని నేను అనుకుంటే పాములోడంటారు కదరా. లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. గరుడ కంఠుడని నేను అనుకుంటే గంగిరెడ్లోడంటారయ్యా. లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. సాములోరు వారి నేను మొక్కుతుంటే సన్నాసి అంటారేందయ్యా. లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా.
Thank you, thank you all. Thank you so much sir.